Chandrababu ముందస్తు బెయిల్ పిటిషన్ పై నేడు హైకోర్టులో విచారణ జరగబోతోంది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, ఎన్ని గంటలకు chandrababu ముందస్తు బెయిల్ పిటిషన్ పై హైకోర్టులో విచారణ జరగబోతోంది? దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
అంటే chandrababu ముందస్తు బెయిల్కి సంబంధించి మొదటి రోజు ఇన్నర్ రింగ్ రోడ్డు వ్యవహారంలో ముందస్తు బెయిల్ సంబంధించి విచారణ జరుగుతుంది. పదకొండున్నర పన్నెండు గంటల ప్రాంతంలో ఈ విచారణ జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే chandrababu మీద రెండు మూడు కేసులు ఉన్నాయి. కొన్ని కేసులకు సంబంధించి ఆయన ముందస్తు బెయిల్కి వెళ్ళారు. స్కిల్ డెవలప్మెంట్ దాని మీద మధ్యంతర బెయిల్ మీద ప్రస్తుతం ఉన్నారు. ఆయన వైద్య పరీక్షలు, చికిత్సలు అవి చేయించుకుంటూ ఉన్నారు. అయితే ఇన్నర్ రింగ్ రోడ్డు వ్యవహారంలో ముందస్తు బెయిల్ కావాలని chandrababu కోరడం జరిగింది. ఇన్నర్ రింగ్ రోడ్డు వ్యవహారంలో కూడా సిఐడి కొన్ని కేసులు నమోదు చేసింది కాబట్టి దానికి ముందస్తు బెయిల్ అడుగుతున్నారు. దీంతో పాటు స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించి రెగ్యులర్ బెయిల్ కూడా రేపు కానీ ఎల్లుండి కానీ ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో విచారణకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు ఎనిమిదో తారీఖు chandrababu సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ కూడా విచారణ ఉంది కాబట్టి క్వాష్ స్పష్టత వచ్చిన తర్వాత వీటన్నిటికీ కూడా కొంత క్లారిటీ వస్తుంది. ఎందుకంటే క్వాష్ లో కేసు మొత్తాన్ని కొట్టేయమని chandrababu తరపు న్యాయవాదులు అడుగుతున్నారు కాబట్టి సుప్రీంకోర్టు దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది. ఒకవేళ క్వాష్ పిటిషన్ కనుక పూర్తి chandrababu మీద స్కిల్ డెవలప్మెంట్ కేసు అనేది ఉండదు. దాంతోపాటు మిగిలిన కేసులు కూడా ఆటోమేటిక్ గా ముందస్తు బెయిల్ రావటమా లేకపోతే సిఐడి తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం ఆయన ఇన్నర్ రింగ్ రోడ్ వ్యవహారంలో మాత్రం ముందస్తు బెయిల్ అడుగుతున్నారు. దీని మీద ఈ రోజు తీర్పిస్తుందా లేకపోతే విచారణ మళ్ళీ వాయిదా వేస్తుందా అనేది మనం చూడాల్సి ఉంది మాధురి.
అండ్ ప్రసన్న, ఇవాల్టి విచారణకు సంబంధించి అటు టీడీపీ లీగల్ సెల్ ఏం చెప్తుంది? అండ్ ఇవాల్టి విచారణలో ఏ ఏ అంశాలను అటు వాదించే అవకాశం ఉంది అని అనుకోవచ్చు అంటారు?
అంటే ఇన్నర్ రింగ్ రోడ్ వ్యవహారం ఏంటంటే chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమరావతి ప్రాంతంలో ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించి హెరిటేజ్ సంస్థకు మేలు చేసేలాగా ఇన్నర్ రింగ్ రోడ్డు వ్యవహారం జరిగింది. ఇందులో లోకేష్ పాత్ర కూడా ఉంది. హెరిటేజ్ కి సంబంధించిన డైరెక్టర్లు ఇతర వీళ్ళంతా ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి దానికి chandrababu ముఖ్యమంత్రిగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. కాబట్టి అప్పుడు ముఖ్యమంత్రి chandrababu, అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి నారాయణ వీళ్ళ మీద కొన్ని కేసులు నమోదు చేయడం జరిగింది సిఐడి. దీనికి సంబంధించి ప్రస్తుతం ముందస్తు బెయిల్ అడుగుతున్నారు. అయితే టీడీపీ నాయకులు మీరు చెప్పినట్టు టీడీపీ వాళ్ళ విమర్శలు రాజకీయ విమర్శలుగా ఉంటాయి. టెక్నికల్ గా కోర్టు ముందస్తు బెయిల్, chandrababu కి ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా మధ్యంతర బెయిల్, సుప్రీంకోర్టులో ఉన్న క్వాష్ పిటిషన్ ఇవన్నీ బేరీ చేసుకుని హైకోర్టు నిర్ణయం తీసుకుంటుంది. మరి హైకోర్టు దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది ఏంటి అనేది మధ్యాహ్నం తర్వాత స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. మాధురి.
Right, thank thank you Prasanna.